హలో అండి, welcome back to our my channel Bhuvana official. So matter ఏంటంటే డైరెక్ట్గా నేను మ్యాటర్లోకే వచ్చేస్తా. చాలా బాధగా ఉందండి అసలు ఈ మ్యాటర్ గురించి డిస్కషన్ చేయాలని కూడా నేను అనుకోలేదు. సో నేను ఒక ఇన్సిడెంట్ చూసాక నాకు చాలా పెయిన్ అని అనిపించింది. సో ఎందుకో నాకు బాధ అనిపించి నేను కెమెరా ముందుకు రావడం అనేది జరుగుతుంది. సో ఏంటి అంటే ఈరోజు సండే కదా, సో ఫోను ఓపెన్ చేసి యూట్యూబ్లో మొత్తం అంతా స్క్రోల్ చేస్తుంటే ఒక 2 నోటిఫికేషన్స్ వచ్చినాయి. సో అయితే ఒక నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసాను అనమాట. అక్కడ ఒక 8 ఇయర్స్ పాపను ఒక ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళు కూడా చిన్న పిల్లలు. సో ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ అనేది చేయడం జరిగింది. సో అదెంత వినడానికి ఎంత బాధాకరంగా ఉంది. చెప్పడానికి కూడా నాకు అసలు ఏదోలా ఉందండి చెప్పాలి అంటే. అసలు ఆ అమ్మాయిని కన్నా తల్లిదండ్రులు ఎంత కడుపు కోత అనుభవిస్తున్నారు చెప్పండి మీరే. అసలు మన సమాజం ఏమైపోతుందో నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు మేమైనా కాలేజ్కి వెళ్ళాలి అంటే మాకు చాలా భయంగా ఉందండి నిజం చెప్పాలంటే. ఏ సిచ్యువేషన్ ఎలా జరుగుద్దో, ఎవడొచ్చి మమ్మల్ని ఏం చేస్తారని చాలా టెన్షన్కి గురైపోతున్నాం మేము. మెంటల్ ప్రెజర్ ఎక్కువైపోతుంది మాకు నిజం చెప్పాలంటే. అలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటే అసలు ఏంటి, ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు అనేది ఉంటారు కదా, వాళ్ళు నేర్పరా అసలు ఏంటి అనేది? విలువలు అనేవి ఏమీ నేర్పరు. ఇప్పుడు నేను అందరినీ అనట్లేదు, అలా జరుగుతుంది కదా. సో అలాంటి ఎదవలకి మాత్రమే చెప్తున్నాను. సో అలాంటి ఎదవలకి అలా చెయ్యాలని ఎలా అనిపిస్తుంది? అది కూడా చిన్న పిల్లలు. చిన్న పిల్లలంటే దేవుడితో సమానం. వాళ్ళకి ఏం తెలుసానండి చిన్న చిన్న పిల్లల్ని కూడా ఈ టైంలో వాళ్ళు చదువుకోవాలి. సో చనిపోయి అలా ఉండడం అంటే అంత బాధాకరంగా ఉంటుంది. అది చిన్నపిల్లలు అంటే. సో అలా ఉంది మరి మన సమాజం. ఆ పిల్లలు కూడా చెల్లి అక్క వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అక్కలతోనే కదా మనం కూడా సమానం. సో అలా ఎలా చేయాలని అనిపించిందో నాకంటే అర్థం కావట్లేదు. సో ఇప్పుడైతే గవర్నమెంట్ మారింది కాబట్టి ఇక మీదట ఇలాంటివి తగ్గుతాయని నేను అనుకుంటున్నాను. ఈ రేపులు ఇవి అవి చాలా అంటే చాలా బాధగా ఉందండి. అసలు బయటికి వెళ్ళాలంటేనే నాకు చాలా భయంగా ఉంది నిజం చెప్పాలంటే. కాలేజ్కి వెళ్ళాలన్నా చాలా టెన్షన్గా ఉంది. కాలేజ్ వర్క్ ఏదన్నా ఉంది రండి అని మాకు మెసేజెస్ పెట్టినా గ్రూప్లో మేము వెళ్ళలేని సిచ్యువేషన్కి గురైపోయి ఉన్నాము. టెన్షన్గా ఉంది, మాకేమైపోతుందో వెళ్ళాక అని. ఇంత జరిగాక ఏ ఆడపిల్లకన్నా భయం ఉంటుంది కదా, కొంచెం మారండి అబ్బా సమాజం, కొంచెం మారండి, ఏమైపోతుంది. సో నేనైతే యూట్యూబ్లో ఈ వీడియో చూసాక నేనంటే చాలా బాధపడ్డానప్ప. నాకంటే చాలా బాధ అని అనిపించింది. అంత చిన్న పిల్ల కదా, ఎందుకంటే మాకు ఉన్నారు ఇక్కడ చిన్న చిన్న పిల్లలు. సో ఆ పాపని చూస్తా నాకు మా దగ్గర ఉన్న చిన్న చిన్న పిల్లలే గుర్తొచ్చారండి నిజం చెప్పాలి అంటే కనుక. సో ఇంత చూసాక ఇంత జరిగాక మాకు భయం ఉంటుంది కదా బయటికి వెళ్ళాలి అంటే. సో అది నాకు తెలిసి ఇలాంటి ప్రాబ్లమ్స్కి అంటే పరిష్కారం ఉంది అంటే అది నాకు తెలిసినంత వరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న.
సో అతను పవన్ కళ్యాణ్ సార్ అంటేనే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలరు అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి చేస్తారు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా చేస్తారనుకో, బట్ ఎందుకో నాకు పవన్ కళ్యాణ్ సార్ మీద చాలా నమ్మకం ఉంది. సో సార్ అంటేనే ప్రాబ్లంకి సొల్యూషన్ అది అనమాట. సో బీ కేర్ఫుల్ గర్ల్స్. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, జాగ్రత్త. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎవడన్నా వచ్చి మనల్ని ఏదన్నా అన్నా సరే మనం వాళ్ళని లాగిపెట్టి ఒకటి ఇచ్చే విధంగా ఉండాలి. సో చెప్పు తెగేలా ఆన్సర్ అవ్వాలి వాళ్ళకి. సో అలా ఉండాలి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నాను. సో అది బాయ్ గైస్.